ఇక విశాఖ పోర్టులో బొగ్గు నిల్వలు పేరుకుపోయాయి. ఇప్పటికే ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల బొగ్గు నిల్వ ఉంది. మరో రెండు రోజుల్లో లక్ష టన్నులతోటి కార్గో షిప్ ఒకటి రానుంది. విదేశాల నుంచి వచ్చే బొగ్గును కొనేందుకు సంస్థలు ఆసక్తి చూపించట్లేదు. దేశీయంగా లభించే బొగ్గు తక్కువ ధరకు లభిస్తూ ఉండడమే అందుకు కారణంగా తెలుస్తోంది. దేశీయ బొగ్గుతోటి పోలిస్తే కోల్ రేటు ఎక్కువగా వీటిని దిగుమతి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రెట్టింపు ధర ఉండడంతో పరిశ్రమలు ఆసక్తి చూపించట్లేదు. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్,
అంతర్జాతీయ మార్కెట్లో ధరల హెచ్చుతగ్గులకు సంబంధించిన వ్యవహారం జరుగుతున్న వల్ల విశాఖలో బొగ్గు నిల్వలు పూర్తిగా పెద్ద స్థాయిలో ఆగిపోయి మనం చూడొచ్చు. కోల్ హీప్స్ అంటారు. పోర్ట్ ఏరియాలో మనం ఉన్నాం. పోర్ట్ ఏరియాలో భారీ ఎత్తున దాదాపు one point four lakh tons million tons coal అయితే ఇక్కడ మనకి స్టాక్ ఇక్కడ ఉంది. దీన్ని
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఎందుకంటే గతంలో ఇది ఆరు నెలల క్రితం ఇక్కడి నుంచి ఇతర దేశాల నుంచి బుక్ చేసుకున్నారు. సాధారణంగా ఇక్కడ ఎక్కువ స్థాయిలో సైల్ ఏదైతే Steel Authority of India Limited ఉందో దానికి సంబంధించిన కొనుగోళ్లు ఎక్కువ ఉంటాయి. అలాగే ఇక్కడ ఆర్ఐఎన్ఎల్ ఇక్కడ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎక్కువగా బొగ్గు వినియోగం ఉంటుంది. అలాగే అదానీ లాంటి సంస్థలు కావచ్చు, మిగతా కేవలం విశాఖకు మాత్రమే కాకుండా సమీపంలో ఉన్న డ్రై ఏరియాస్ ఎక్కడైతే ఉంటాయో సముద్రం లేని ప్రాంతాలకు ఇక్కడ నుంచి ట్రైన్ ర్యాక్స్ ద్వారా వీటిని తీసుకెళ్తుంటారు. అందుకని ఇక్కడికి పెద్ద ఎత్తున ఇంపోర్ట్ అవుతూ ఉంటుంది. దాదాపుగా మొత్తం దా ఇక్కడ విశాఖ పోర్ట్లో మొత్తం సరాసరిగా వెయ్యి మిలియన్ టన్నుల ఇంపోర్ట్స్ ఉంటే వాటిలో ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఇంపోర్ట్స్ మాత్రం ఈ బొగ్గు మాత్రమే ఉంటుంది. ఇది ఇండోనేషియా, సౌత్ ఆఫ్రికా, చైనా నుంచి దిగుమతి అవుతూ ఉంటుంది. అయితే అక్కడ ఇంటర్నేషనల్ మార్కెట్లో ఈ steam coke value coal value పెరిగింది. అది దాదాపు టన్ను వాల్యూ తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు ఉంది. అయితే దేశీయంగా లభ్యమవుతున్న బొగ్గు విలువ కేవలం ఐదు వేలకు మాత్రమే లభ్యమవుతుండటంతో కేవలం దాదాపు నాలుగు వేల పైన డిఫరెన్స్ ఉండడంతో ఎక్కువ మంది దేశీయంగానే బొగ్గు కొనుగోలుకి ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో ఇతర దేశాల నుంచి దిగుమతైన బొగ్గు నిల్వలు భారీ ఎత్తున ఇక్కడ పేరుకుపోయాయి. ఇవి దాదాపు ఆరు నెలల క్రితం ఇతర దేశాల నుంచి బుక్ చేసినవి. మరొక రెండు రోజుల్లో ఇంకొక లక్ష టన్నుల బొగ్గు దిగుమతి కాబోతోంది. దీంతో మొత్తం పోర్ట్ ఏరియా మొత్తం బొగ్గుతో నిల్వ ఉండిపోబోతోంది. దీంతో ఇక్కడ ఇప్పటికే దీనివల్ల భారీ ఎత్తున నగరంలో పొల్యూషన్ ఉంటుంది. ఎయిర్ క్వాలిటీ కూడా దాదాపుగా చాలా భారీ ఎత్తున దీనివల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ధరల వ్యత్యాసం భారీగా ఉండడం వల్ల ఇవి ఎప్పుడు అమ్ముడవుతాయో తెలియదు. దీంతో ఎప్పుడు ట్రేడర్స్ కావచ్చు, పోర్ట్ అధికారులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అప్పటి వరకు వీటిని నిల్వలు ఎలా ఉంచాలి అన్న దాని మీద మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కువగా విశాఖకి ఇక్కడ ఈ ప్రాంతాల్లో సమీపంలో ఉన్న ఇతర ప్రాంతాలకు సంబంధించిన స్టీల్ ప్లాంట్స్ కావచ్చు, లేకపోతే మిగతా అనేక కంపెనీలు ఇక్కడ నుంచి బొగ్గును దిగుమతి చేసుకొని ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు తరలిస్తుంటారు. దీంతో ఈ ప్రాంతమంతా మనకి మనం చూస్తే పెద్ద ఎత్తున ఈ కోల్ హీప్స్ అయితే ఇక్కడ రిజర్వ్స్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో మరొక రెండు రోజుల్లో రాబోతున్న లక్ష టన్నుల్ని ఏం చేయాలన్న ఆందోళన అధికారులు నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. అంతర్జాతీయంగా వచ్చిన ఈ మార్పుల నేపథ్యంలో వీటిని తక్షణమే క్లియర్ కూడా చేయలేని పరిస్థితి కాబట్టి ప్రధానంగా ఎక్కువగా స్టీమ్ కోల్ ఉంది కాబట్టి దాన్ని ఏం చేయాలన్న ఆలోచన ప్రస్తుతం పోర్టు అధికారులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్.